హాయ్ ఎవరివన్, ఈరోజు మనం మల్టీవిటమిన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుత కాలంలో పోషకాహార లోపంతో చాలామంది బాధలు పడుతున్నారు. శరీరానికి కావలసిన పోషకాలు అందకపోతే పోషకాహార లోపం బారిన పడాల్సిందే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆరోగ్య నిపుణుల ప్రకారం విటమిన్స్ అనేది శరీరం యొక్క ప్రధాన బిల్డింగ్ బ్లాక్స్ అంటున్నారు. అయితే విటమిన్స్ అంటే ఏంటి తెలుసుకుందామా? మల్టీ విటమిన్లు సాధారణంగా ఆహార పదార్థాలు, ఇతర నేచురల్ రిసోర్స్ నుంచి లభించే అనేక రకాల విటమిన్స్. వీటిని తీసుకోవడం వలన పోషకాహార లోపం నుంచి వచ్చే అనేక రకాల హెల్త్ సమస్యల నుంచి కాపాడుకోవచ్చు. శరీరానికి విటమిన్ సక్రమంగా అందకపోతే తీవ్రమైన అనారోగ్యానికి గురవ్వాల్సిందే. ఇప్పుడు మల్టీవిటమిన్ ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి అంటే ప్రతిరోజు మన శరీరానికి vitamin E, vitamin C, vitamin D కలిగిన ఆహార పదార్థాలని ప్రాపర్గా తీసుకోగలిగితే ఇమ్యూనిటీ సిస్టమ్ని బిల్డ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గుండె ఆరోగ్యంగా పనిచేయాలి అంటే vitamin B one, vitamin B two, vitamin B six, K one, magnesium కలిగిన ఆహారాలను మనం తీసుకోగలిగితే ప్రాపర్గా గుండెకి సంబంధించి హెల్దీగా పనిచేస్తుందన్నమాట. ఆ రోజు తీసుకునే ఫుడ్లో విటమిన్ ఏ గన మనం ప్రాపర్గా అందితే కంటికి సంబంధించిన సమస్యలను మ్యాక్సిమం తగ్గించుకోవచ్చు అంటున్నారు. మెదడు పనితీరు సక్రమంగా జరగాలి అంటే అందుకు vitamin B twelve, omega three గాన ప్రతిరోజు మనం ప్రాపర్గా అందించగలిగితే, మెదడు పనితీరు గాన సక్రమంగా జరిగితే హ్యూమన్ బాడీ మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అసలు జనరల్గా ఈ చలికాలంలో హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంటుంది. కారణం ఏంటి అంటే మనకు చలికాలంలో B vitamin, E vitamin, C vitamin చాలా తక్కువ ఉండడం వలన ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంటుంది. మన హ్యూమన్ బాడీలో ఏ ఆర్గాను సక్రమంగా పనిచేయాలంటే దానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ కంపల్సరీ మన బాడీకి ప్రతిరోజు ఇంత మోతాదులో ఇవ్వాల్సిందే. ఇలాగ ఎప్పుడైతే మనం ప్రాపర్గా పోషకాలు అందిస్తామో మన హ్యూమన్ బాడీ పనితనం సక్రమంగా జరిగి లైఫ్ లాంగ్ మనం ఆరోగ్యంగా ఉండగలం. అందుకే మన కోసం హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కంపెనీలో మల్టీవిటమిన్ సప్లిమెంట్ ఉంది. ఇది పూర్తిగా వెజిటేరియన్, తర్వాత ఫుడ్ లైసెన్స్ ఉంది. ఇది ప్రతిరోజు తీసుకోవాలంటే ఇందులో ఏమేమి ఉందో ఒకసారి చూద్దాం. Vitamin A, vitamin C, D two, E, B three, B five, B twelve, B one, B six, K, folic acid, అదేవిధంగా విటమిన్ బి టూ, మినరల్స్ వచ్చేసి calcium, iodine, chromium, selenium, iron. ఇవన్నీ కలిపి ప్రాపర్గా జస్ట్ ఒక్క సప్లిమెంట్లో హెల్దీగా తీసుకోవచ్చు. ఇవన్నీ అందడం ద్వారా నా బాడీకి అందాల్సిన ప్రతిరోజు vitamins minerals twenty two vitamins and minerals ప్రాపర్గా అందడం ద్వారా నా ఆర్గాన్స్ అన్నీ హెల్తీగా ఉంటాయి. మరి నేను తీసుకుంటున్నా, మీరు కూడా తీసుకోవాలనుకుంటే కింద నా నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. మరొక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.